హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ, నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ పంచగ్రహ యోగ ఫలము. అంటే 5 గ్రహాలు ఒకే రాశిలో కలిసేటట్టయితే దాని ఫలితం ఏమిటి? జనన సమయమందు రవి, చంద్ర, కుజ, బుధ, గురువు ఒక్క రాశిలో ఉన్నడలా మంచి ఉపాయము కలవాడు, కొద్దిగా మంచి చెడులు సుఖదుఖాలు అనేటటువంటిది కలవాడు, భార్యా విరహంతో కొంచెం కష్టనష్టాలు అనేటువంటిది జీవితంలో చూస్తారు. రవి, కుజ, చంద్ర, బుధ, శుక్రులు ఒకే రాశిలో కలిసినలా సత్యం అనేటటువంటి కొద్దిగా తక్కువగా ఉంటుంది, దూరంగా ఉంటారు, బంధువులు తక్కువగా ఉంటారు, ఇతరుల పనులు చేయటానికి బాగా ఇష్టపడతారు, వాళ్ళ పనులు బాగా చేస్తారు, నపుంసకులతో ఎక్కువగా సహవాసం చేయవాడు ఉండును. రవి, శని, బుధ, చంద్ర, కుజులు ఒక్క రాశిలో ఉన్న ఎడల కొద్దిగా సంతానం తక్కువగా ఉంటుంది, కొద్దిగా ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి, కొద్దిగా మంచి చెడు, దుఃఖము సుఖము రెండు ఉంటుంటాయి, కొద్దిగా అంగవికలత అనేటువంటి దానికి కూడా అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. కుజ, రవి, చంద్ర, గురువు, శుక్రుడు ఒక్క రాశిలో ఉండేటట్టయితే కొద్దిగా ఐ విషయాల్లో, ఆ వృద్ధాప్యంలో, ఆ కళ్ళ విషయాల్లో కొద్దిగా ఎక్కువ శ్రద్ధ అనేటువంటిది వహించాలి. చాలా మంచి చెడు అనేటువంటిది కూడా చూస్తారు. మా తల్లిదండ్రుల నుంచి కొద్దిగా దూరంగా ఉంటారు. కొద్దిగా పాటలు పాడుకునేటటువంటి కూడా బాగా ఇష్టం అనేటువంటిది ఉంటుంది అనమాట. శని, చంద్ర, గురు, రవి, కుజులు ఒక్క రాశిలో ఉండేటట్టయితే ధనాన్ని సంగ్రహించేటువంటి వాడు, సైనికుడు, పలు విధములైనటువంటి ఇతరులను దుఃఖింపించేటువంటి వాడు, కొద్దిగా స్వభావం అనేటటువంటిది కొద్దిగా దుష్టత ఉన్నాను, అన్ని కార్యాలు కూడా సమర్థత అనేటువంటిది ఉంటుంది. రవి, కుజ, చంద్ర, శని, శుక్రులు ఒకే రాశిలో ఉన్నట్టయితే అభిమానము, ఆచార మర్యాదలు కలవాడు, కొద్దిగా ధనపరమైనటువంటి విషయాల్లో అప్ అండ్ డౌన్స్ అనేటువంటిది ఉంటుంది. పరస్త్రీ గమనం చేయడానికి ఇష్టపడేవాడు. గురువు, రవి, చంద్ర, బుధ, శుక్రులు ఒకే రాశిలో ఉండేటైతే రాజమంత్రి, పెద్ద ధనవంతుడు, యంత్రములకు సంబంధించినటువంటి వాటి ప్రవర్తనా మూలకంగా జ్ఞానం కలవాడు, శిక్షించేటటువంటి వృత్తి గలవాడు, రక్షించేటటువంటి అధికారం గలవాడు, జనమధ్యమందు ప్రసిద్ధ గలవాడు. రవి, శని, చంద్ర, గురు, బుధులు ఒక్క రాశిలో ఉండేటట్టయితే అంటే వంట సంబంధించినటువంటి విషయాలు, కొద్దిగా ఆహార డైటీషియన్ కూడా చెప్పొచ్చు అనమాట. కొద్దిగా ఉన్మాదం, కొద్దిగా ఉద్రేకం అనే స్వభావం అనేది ఉంటుంది, కొద్దిగా మంచి చెడు రెండు ఉంటుంది, ఇతరులు మోసం చేసేటటువంటి తెలివితేటలు అనేటువంటి ఉంటుంది, ఉగ్ర స్వభావం ఉంటుంది, అట్లాగే ధీరత్వం అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. చంద్ర, రవి, బుధ, శుక్ర, శని అనేటువంటి కలిసేటట్టయితే కొద్దిగా మానసికమైనటువంటి టెన్షన్స్, సూసైడల్ టెండెన్సీ కాకపోయినా టెన్షన్స్, ఒత్తిళ్ళు అనేటువంటి ఉంటాయి. కొద్దిగా ఈ యొక్క ప్రతిసారి మనస్సు ఒత్తిడికి గురవటానికి మొగ్గు చూపిస్తుంటాడు అనమాట. ధనము, పుత్రులు గలవాడు, కొద్దిగా సుఖం అనేటువంటిది హ్యాపీనెస్ తక్కువగా ఉంటుంది. కొద్దిగా పొడుగాటి శరీరం ఉంటుంది. హెయిర్స్ కూడా ఒళ్ళంతా ఉంటుంటాయి అనమాట. శుక్రుడు, గురువు, రవి, చంద్ర, శనులు కలిసినడలా ఇంద్రజాలికుడు, మంచి విలాసం కలవాడు, హృదయ చాపల్యం కలవాడు, ఆసక్తి కలవాడు, మంచి బుద్ధిశక్తి కలవాడు, సర్వకార్య సమర్థుడు, ఏ కార్యమందు కూడా భయం లేని వాడగును. బుధుడు, రవి, కుజ, శుక్ర, గురువులు కలిసినలా గుర్రములు గలవాడు, అంటే వాహనాలు, ఎటువంటి దుఃఖం లేనివాడు, రాజు కానీ రాజుకి ప్రియమైనటువంటి వాడు కానీ ఉండును, సౌభాగ్యవంతుడగును. రవి, కుజ, శని, గురువు, బుధులు కలిసిన కొద్దిగా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా లోటుపాట్లు అనేటువంటి ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. కొద్దిగా అప్ అండ్ డౌన్స్, కొద్దిగా సుఖ దుఃఖాలు అనేటటువంటివి ఉంటాయి. కొద్దిగా నీట్నెస్ మెయింటైన్ చేయడం అనేటువంటి కొద్దిగా తక్కువగా ఉంటుంది అన్నమాట. శుక్ర, శని, రవి, బుధ, కుజ కలిసిన యెడల శత్రువుల వలన కొద్దిగా దుఃఖం అనేటువంటి, ఆరోగ్య విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేటివి ఉంటాయి. కొద్దిగా ఆస్తులు అనేటువంటిది అప్పుడప్పుడు కొద్దిగా పోగొట్టుకోవడానికి కానీ మార్చడానికి కానీ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కొద్దిగా ఆకలి అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు, రవి, శని, బుధ, గురువు కలిసినలా బంధువుల సంతోషానికి పాత్రులవుతారు. సకల శాస్త్రజ్ఞాని, ధర్మిష్ఠుడు, గురుజన ప్రియుడు, దయాబుద్ధి గలవాడుగును. గురువు, కుజుడు, చంద్ర, బుధ, శుక్రుడు కలిసినడలా మంచివాడు అయినప్పటికీ అడుగడుగునా కష్ట నష్టాలు అనేటువంటి చూస్తూ ఉంటారు. ధనము, విద్య, సౌఖ్యము పొందుతారు. సంతానం కూడా కొద్దిగా ఎక్కువగా ఉండడానికి అవకాశాలు అనేటువంటి ఉంటాయి. కుజుడు, చంద్రుడు, గురువు, శుక్రుడు, శని కలిసినడలా కొద్దిగా సంపాదించేటప్పుడు కొద్దిగా కష్టపడుతుంటారు. కొద్దిగా ఆహారం అంటే ప్రేమ ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా వేష విధానం అనేటటువంటిది కొద్దిగా బాగానే ఉంటుంది. తిమిరం అనేటటువంటి నేత్ర రోగం కలుగును. అంటే శుక్లం పొర, కంటి మీద పొరలు అనేటువంటిది, తెల్ల పొరలు అనేది వస్తుంది. బ్రహ్మజ్ఞానం అవుతానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. చంద్ర, బుధ, శుక్ర, కుజ, శని కలిసినట్లా కొద్దిగా ఆర్థికమైనటువంటి విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. స్వభావం అనేటువంటి కొద్దిగా క్రూరంగా ఉంటుంది. ఉద్యోగం చేసేటటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చంద్ర, గురు, శుక్ర, శని, కుజులు కలిసినట్లా ఎక్కువ మంది మిత్రులు అనేటటువంటి ఉంటారు. శత్రువులు అవసరానికి మిత్రులు అవుతారు వీళ్ళకి. మంచి స్వభావంతో కొద్దిగా ఇతరులకి కొద్దిగా ఉపకారం అనేటటువంటిది తక్కువగా చేస్తుంటారు. అప్పుడప్పుడు కష్టం కలగజేస్తానికి ఇష్టపడుతుంటారు అన్నమాట. చంద్ర, బుధ, శని, గురువు, శుక్రులు కలిసినట్ల జన స్నేహానికి పాత్రీభూతుడగును. గుణవంతుడు, రాజమంత్రి కానీ లేక రాజ సమానమైనటువంటి జీవితంగా అనుభవిస్తారు. కుజుడు, బుధుడు, గురువు, శని, శుక్రులు కలిసిన కొద్దిగా ఏ పనులు చేస్తానికి కొద్దిగా ఆలస్యం చేస్తుంటారు. తమో గుణం ప్రధానంగా కలవాడు. కొద్దిగా వాళ్ళ ఆలోచన విధానాలు అనేటువంటి ఒక విచిత్రంగా ఒక వెరైటీగా మాట్లాడుతుంటారు. అయినా కూడా గవర్నమెంట్ ఉద్యోగం పొందడానికి కానీ రాజప్రీతి పొందడానికి కానీ అవకాశం ఉంది. కొద్దిగా నిద్ర అనేటటువంటిది ఎక్కువగా తక్కువగా ఉంటుంటుంది అన్నమాట వీళ్ళకి. మంగళ మహోత్సవం భూయాత్.